హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. మొదటిగా ప్రభువు నామం పేరిట అందరికీ shalom అండి. ప్రభు మనందరికీ సమాధానం కలగజేయనుగాక. Bharathi channel చూస్తున్న ప్రతి ఒక్కరికి shalom sir. Friends, మరి వాగ్దానం చదువుతాను, లేట్ అయిపోతుంది. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించెదను. ఏంటి ఫ్రెండ్స్, వాగ్దానం చదువుదామంటే టైం కోఆపరేట్ అవ్వట్లే. చదువుతున్నా. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించెదను. మళ్ళీ చదువుతున్నాను, మళ్ళీ చదివాను కూడా కదా. ఇది వాగ్దానం, ఇది నా వాగ్దానం ఫ్రెండ్స్. మరి మీరు వాగ్దానాన్ని చదవండి. ఈరోజు దేవుడు ఈరోజు మనకు తోడుగా ఉండునుగాక, ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చునుగాక. తప్పకుండా విశ్వసిద్దాము. వాగ్దానం చదవని క్రైస్తవ బిడ్డలు వాగ్దానం చదవాలి అని నేను వేడుకొంచున్నాను. తప్పకుండా చదవండి. దేవుడు మీతో మాట్లాడునుగాక, యేసయ్య మిమ్మల్ని దర్శించునుగాక. మొదటి సమయం ప్రభువుకి ఇచ్చారా? యేసయ్యకు మొదటి సమయాన్ని ఇచ్చారా? ప్రభువుకు మొదటి సమయం ప్రేయర్ చేయండి. తద్వారా దీవెనలు పొందుకోండి. ప్రతి కష్టం నుంచి దీవెనలు అని మాత్రమే కాదు, ఆశీర్వాదాలు కాదు, ప్రతి కష్టం నుంచి ఎదుర్కొనే శక్తిని ప్రభువు మనకిస్తాడు. అది విలువైన వాళ్ళకే అర్థమవుతుంది. ప్రభు అందరికీ అర్థమయ్యేలాగా నిరూపిస్తాడు అందరికీ. కాకపోతే టైం పడుతుంది ఫ్రెండ్స్. అలాగా Bharathi channel first time చూస్తున్న వాళ్ళని దేవుడు దర్శించునుగాక. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏమైనా కామెంట్ చేయాలంటే చేయండి. ఎలాంటి మరి ఎలా ఉంటున్నాయి నా వీడియోస్, టాపిక్స్ ఎలా ఉంటున్నాయి, టాపిక్ చెప్తున్నా కదా ప్రతిరోజు, మరి అవి ఎలా ఉన్నాయో చెప్పండి నాకు. నాకు కూడా అర్థమవుతుంది కదా ఎలా చెప్పాలి ఎలా చెప్పకూడదు అనేసి. కాబట్టి చెప్పండి ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డే జరుపుకునే వారికి, మ్యారేజ్ డే జరుపుకునే వారికి, కొత్త పనులు స్టార్ట్ చేసే వాళ్ళకి, కొత్త వస్తువులు కొనుక్కునే వాళ్ళకి అందరికీ యేసయ్య మరి తోడుగా ఉండునుగాక, కాపుదల ఉంచునుగాక. మంచి వాటిని మంచిని మంచి ఈవులను ఇవ్వాలని కోరుకుందాము. మరి ప్రతి ఒక్కరూ ఇతరులపై భారం కలిగి ప్రార్థన చేసే వాళ్ళకి చెప్తున్నాను, తప్పక ప్రార్థన చేయండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు కూడా ఆయన ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని అయితే మనము కోరుకుందాము ఫ్రెండ్స్.
మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను. ఒకళ్ళు నాకు ఒక వీడియో పెట్టారు. ఏంటి అంటే క్రైస్తవులు అంటే బిలీవ్ అయిన వాళ్ళు, కన్వర్ట్ క్రిస్టియన్స్కు ఒక వీడియో అనమాట పెట్టిర్రు. ఏంటి అంటే బిలీవ్ అయిన వాళ్ళు క్రైస్తవత్వం నుంచి, అంటే హిందుత్వం నుంచి క్రైస్తవత్వానికి వెళ్తారు కదా, వాళ్ళు ఆస్తిని కూడా వదులుకోవాలంట. ఆ వీడియోలో ఉంది. మరి ఇప్పుడు మనము బిలీవ్ అవుతాము. కొంతమంది ఫ్యామిలీస్లో వైఫ్ బిలీవ్ అవుతారు, ఒక్కొక్కరు హస్బెండ్ బిలీవ్ అవుతారు, ఒక్కొక్కరు తల్లి బిలీవ్ అవుతుంది, తండ్రి బిలీవ్ అవుతాడు, కుమారుడు లేక కుమార్తె. మరి బంధాలను కూడా వదులుకుంటారా చెప్పండి? అంటే క్రైస్తవత్వంలో ఉన్న వాళ్ళు ఆస్తిని వదులుకోవాలి అంటే ఎట్లా చెప్తున్నారు? బ్లడ్ రిలేషన్ ఉంటుంది, దాన్ని వదులుకుంటారా? ఇప్పుడు మనసుని బిలీవ్ అవుతుంది. ఇప్పుడు స్వేచ్ఛ భారత్ మనది కదా, ఏ దేనినైనా మనము కోరుకోవచ్చు. స్వతంత్రం ఉంది మన భారతదేశంలో, మన ఇండియాలో కదా. మరి ఎందుకు ఇలాగా క్రైస్తవులపైనే ఇలా అంటారు? ఒక రూల్ వచ్చిందంట, మరి కొత్తగా పెడతారేమో, మరి చూద్దాం. ప్రభువు ఎలా నడిపిస్తే మనమైతే అలా నడుస్తాము. క్రైస్తవులమైతే మనము ప్రభు ఆజ్ఞలో ఉన్నది చేస్తాము. కొంతమంది అంటే వీక్గా ఉన్న వాళ్ళు ప్రభు ఆజ్ఞలను పాటించరు. తద్వారా క్రైస్తవులందరిపై పడుతుంది నిందలు, అపనిందలు పడుతున్నాయి. దానికి మనం ఏం చేయలేం. మనం ఎలా ఉంటున్నాము అనేది ప్రభువుకు తెలుసు కదా. మంచిగా ఉంటున్నా చెడుగా ఉంటున్నా ప్రభువు అయితే చూస్తున్నాడు. ఆస్తిని వదిలేయడం అంటే ఆస్తి లేని వాళ్ళు కూడా ఉంటారు, అందరూ ఆస్తి ఉన్న వాళ్ళే ఉండరు కదా. మనము ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఫ్యామిలీని వదిలేసిపోతారు. కానీ ఇది ప్రభువుతో ప్రాణం, మన ప్రాణాన్ని ప్రభువుకు అప్పగిస్తున్నాము. మనం బిలీవ్ అవుతున్నామంటే ఆస్తులు పాస్తులు ఇక్కడ ఉండేరా బాబు కదా. ఆస్తులు పాస్తులు బంధాలు ఇవన్నీ భూమిపై ఉన్నంత వరకే. ప్రాణము పైకి పోయినాక కూడా కాబట్టి ఈ వీడియో గురించి కామెంట్ చేయండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో మీకు. ఇది ఇది దీన్ని ప్రేయర్ టాపిక్లో కంపల్సరీ పెట్టాలి అని కోరుతున్నాను. మీకు ఎలా అనిపిస్తుందో ప్రేయర్ చేసి కామెంట్లో చెప్పండి. దేవుడు దర్శించునుగాక మిమ్మల్ని. ఈ విషయం ఇదైతే కంపల్సరీ ప్రేయర్ టాపిక్లో పెట్టండి. ఇది మన ప్రేయర్ టాపిక్ ఈరోజు. సరేనా ఫ్రెండ్స్, గాడ్ బ్లెస్ you అండి అందరికీ. బాయ్. ఈ విషయం ఆస్తిని వదులుకోవాలి అనేసి కొత్తగా చెప్పారు. ఇది ఎంతవరకు కరెక్టో చెప్పండి. బాయ్.